నారా లోకేష్ను అదుపులో పెట్టకపోతే రానున్న రోజుల్లో చంద్రబాబు తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకుంటారని లక్ష్మీ పార్వతి తెలిపారు అతనికంటే ఘనుడు రాచటం నాని చంద్రబాబు నాయుడే సర్వం మొత్తం వ్యవస్థలను నాశనం చేశాడు అనుకుంటే అతని కొడుకు ఇంకా ఘోరంగా ప్రవర్తిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ఎంత అస్తవ్యస్తంగా అయిపోయిందంటే పరిపాలన అంతా కూడా ప్రజలు ప్రాణాల అరిచేతుల్లో పెట్టుకొని బతుకుతున్నారు ఎవరి తిండి లేదు సరైన పండగలు చేసుకోవటం లేదు ఇంత ఘోరమైన పరిపాలన చరిత్రలో రాజకీయాలు పుట్టాక చరిత్రలోనే ఇంత ఘోరమైనటువంటి పరిపాలన చూడలేదని ప్రజలందరూ కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితుల్లో అదిగాక ఎవరు వాళ్ళ తప్పుల్ని వేలెత్తి చూపిస్తే వాళ్ళందరినీ పట్టుపై జైల్లో పెట్టడం నిజంగా జరుగుతున్న దారుణాలు వీళ్ళ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాకముందు నుంచి కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి కార్యకర్తల్ని అభిమానుల్ని నాయకుల్ని అందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు దొంగ కేసులు అక్రమ కేసులు పెట్టి ఎప్పుడో ఐదేళ్ళ నాడంట ఆయన అన్నారంట మరి వాళ్ళు కులమెత్తి మొన్ననే కదా ఏబి వెంకటేశ్వరరావు ఎంత ఘోరంగా తిట్టాడో రెడ్లని అదేవిధంగా కమ్మ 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 కులాన్ని ఎంత పొగుడుకున్నాడో మరి అలాంటి వ్యక్తులు ఓపెన్గా కులాన్ని పెట్టి విమర్శిస్తూ మాట్లాడినటువంటి వ్యక్తుల మీదేమో ఏ కేసులు లేవు అదేవిధంగా అంతకుముందు లోకేష్ అలాగే తిట్టాడు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డిని ఇష్టం వచ్చినట్లుగా పట్టాభి మొదలుకొని వంగలపూడి అనిత మొదలుకొని అతి దారుణంగా జనసేన నాయకులు మొదలుకొని భయంకరంగా భారతమ్మ గారిని విజయమ్మ గారిని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఉండగానే అన్ని భయంకరమైన తిట్లు తిట్టారే మరి మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి అంటే ఈరోజు వ్యవస్థని మీరు ఆఖరి కోర్టు వ్యవస్థను కూడా మీరు తప్పుదారి పట్టించే విధంగా మీ మీద పెట్టిన కేసులు ఏమీ రాకుండా మీరు చేసుకుంటున్నారు రాష్ట్రాన్ని లూటీ చేశారు ఈరోజు మరి పాపం ఎప్పుడో అది అన్యాయము ఇదంతా ఒకే వర్గానికి మరి అవార్డులు ఇస్తున్నారు అందువల్ల ఈ అవార్డు నేను తీసుకోనంటే తప్పేమైనా ఉందా అసలు భారతరత్న ఇచ్చినటువంటి వాళ్ళు కూడా తిరస్కరించారు భారతదేశంలో ఎందుకంటే ఈ ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి అవార్డులు మాకు అక్కర్లేదు ఈ ప్రభుత్వం సరైన పరిపాలన నిర్వహించటం లేదని అలాగే పద్మశ్రీలు మరి పద్మభూషణులు ఇలాంటివన్నీ ఆఖరి చేసి జానకి గారు కూడా తిరస్కరించారు ఆమెకి పద్మభూషణ్ వస్తే మరి అలాంటి వాళ్ళందరూ కూడా అదే మాట్లాడారు సరిగ్గా ఈ ప్రభుత్వ వ్యవహారం సరిగ్గా లేదు కనుక మేము తిరస్కరిస్తున్నామని ఆ విధంగానే పోసాని కృష్ణమురళి గారు కూడా తనకు వచ్చినటువంటి అవార్థం తిరస్కరిస్తూ న్యాయంగా రాలేదు న్యాయ ఈ ఒకే వర్గం ఈ విధంగా నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా ఈ విధంగా చేస్తుందని చెప్పి ఆయన విమర్శిస్తే ఐదేళ్ల నాడు ఎప్పుడో విమర్శిస్తే అది తీసుకొచ్చి ఈరోజు ఆయన మీద కేసు పెట్టి పాపం ఆయనకి ఎన్ని ఆపరేషన్లు అయినాయి అంటే అండి మాకు తెలుసు అసలు గొంతు పోయింది ఆయన దాదాపు నెల రోజులు డాక్టర్లు మాట్లాడొద్దని చెప్పారు అదేవిధంగా ఆపరేషన్లు అయినాయి అటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి మనిషిని ఈ విధంగా దారుణంగా ఎప్పుడో కేసు ఎక్కడో అది కూడా మనోభావాలు దెబ్బతిన్నాయట ఏమయ్యా మీ వల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి మీ వల్ల ఎన్టీఆర్ దెబ్బతిలేదా మీ వల్ల నేను దెబ్బ తినలేదా రోజా దెబ్బతి లేదా పార్టీలో జగన్ గారు తినలేదా భారతమ్మ గారు తినలేదా మీరు సాగించిన అకృత్యాలు అరాచకాలు అన్యాయాలు ఇన్ని అన్నీనా తప్పులన్నీ మీరే చేస్తారు పోలీసుల మీద మీరు చేసిన దాడులు ఎంత భయంకరమైనవి అవేమీ కేసులు లేవన్నీ కొట్టేయించుకుంటారు ఈరోజు ఒక్క మాట అన్నందుకు తనకు వద్దన్నందుకు తీసుకెళ్ళి ఎక్కడో కడప జైల్లో పెడతారు ఎంత దారుణం అరవై ఐదేళ్ల వయసున్న మనిషిని అప్పుడు కూడా అంతేగా మీకు న్యాయం ఎక్కడుంది డెబ్బై ఐదేళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఆ రోజు అన్యాయంగా దించి ఆయన ప్రాణాలు పోవటానికి ఆ రోజు కారకులయ్యారు ఈరోజు కూడా ఈ విధంగా మరి అనారోగ్యంతోను మరి బాధపడుతున్నటువంటి వ్యక్తిని పైగా నాకు రాజకీయాలు కూడా వద్దు నేను ప్రశాంతంగా ఉంటాను ఇంట్లో అని ఆయన రాజకీయాలను కూడా వదిలేసినటువంటి వ్యక్తిని ఒక కక్షపూరితంగా మీ స్నేహితులు చెప్పారని నిజంగానే అడుగుతున్నాను పవన్ గారు ఆ రోజు ఆయన భార్యని మీరు ఎంత విమర్శించారండి ఆయన భార్య పాపం ఇంట్లోంచి ఎప్పుడన్నా బయటకు వచ్చిందా అటువంటి ఆమె మీద కూడా మీ మనుషులను పంపించి నిందలేయించారే మీ కక్ష తీర్చుకోవడానికి ఈరోజు మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఈ విధంగా చేస్తారా ఏం న్యాయం అండి పవన్ గారు కొంచెమైనా మీరు ఆలోచించరా వాళ్ళ తండ్రి కొడుకులకు ఎట్లాగూ బుద్ధి లేదు మీకుందని మేము అనుకుంటున్నాం ఇప్పటిదాకా కానీ మీరు కూడా ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇక స్వామి ప్రజాస్వామ్య వ్యవస్థ ఎటుపోతుందో పూర్తి అరాచక వ్యవస్థ అదేవిధంగా దార్షిక పరిపాలన ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు వరగూడికిందేమీ లేదు మీకు వరగబెట్టింది ఏమీ లేదు పైగా ఈ విధంగా అటు వంశీని ఇటు మరి పోసాన్ మురళీకృష్ణ గారిని ఇంకా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎంతమంది మీద మీరు కేసులు పెట్టుకుంటూనే పోతూనే ఉన్నారు దొరికిన వాళ్ళని అరెస్ట్ చేస్తూనే ఉన్నారు అందువల్ల ఈ బుక్ రాజ్యాంగం లోకేష్ మీకు ఇదే చెప్తున్న పాపం పండేటప్పుడు ఇదిగో ఇలాంటివే మీకు వస్తామని ఉంటాయి ఇట్లాంటి చెడ్డబుద్ధులే వస్తాయి పండు పండితో ఊడినట్టుగా మీ పాపం అనే పండు కూడా పండిపోయింది అది ఊడిపోయేటువంటి పరిస్థితి కూడా తొందరలోనే రాబోతోంది అందువలన మీరు తిట్టిన తిట్లకు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోగలిగితే న్యాయం ఏంటనేది మీకు అర్థమవుతుంది అటువంటి ఆలోచన చేసే సంస్కారం మీకు లేదు కుసంస్కారం కనుక మీరు ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా మీరు అధికారాన్ని చేతిలో పెట్టుకొని పోలీస్ వ్యవస్థను చేతిలో పెట్టుకొని ఈ విధంగా అక్రమ కేసులు బనాయిస్తూ దారుణంగా వంశీని మీద అట్లాగే చేశారు కోసాని మీద అలాగే చేశారు ఇంకా మా నాయకుల మీద అందరి మీద కూడా అట్లాగే కేసులు పెట్టుకుంటూనే పోతున్నారు ఎంతోమంది పాపం సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు మీ పరిపాలన లోపాలు విమర్శిస్తే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు ఒక కేసు కాదు రాష్ట్రం అంతా అన్ని మూల కేసులు పెడతారు ఏమండి ఎంత దుర్మార్గం అండి ఈ దుర్మార్గానికి ఓ పరాకాష్ట స్థితి ఉండదా ఉంటుంది ఎన్ని పాపాలు మీరు చేస్తున్నారో అన్నీ వస్తానే ఉన్నాయి వెంట వెంటనే తగులుతున్నాయి లడ్డు వ్యవహారంలో మీరు చేసిన దానికి వెంటనే ఫలితం మీకు దొరికింది అదేవిధంగా ఈ చేస్తున్న పాపాలకు కూడా దీని ఫలితం రిజల్ట్ తొందరగానే మీరు చూడబోతారు అందువలన దారుణంగా ఉన్నటువంటి మీ పరిపాలన గురించి ప్రజలంతా భయంకరంగా తిట్టుకుంటా ఉన్నారు చంద్రబాబు డెబ్బై ఐదేళ్ల వయసు నీకు వచ్చింది ఈరోజు నీ కొడుకును అదుపులో